Andhra Pradesh deputy chief minister మరియు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు రాజకీయ నాయకులు, అభిమానుల నుంచి, ఆత్మీయుల నుంచి శుభాకాంక్షలు వచ్చాయి. వారిలో జనసేన ముఖ్య కార్యదర్శి మరియు సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు వీడియో రూపంలో విష్ చేశారు.
Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మీరు ఈ పుట్టినరోజు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. మనస్ఫూర్తిగా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
తర్వాత Andhra Pradesh ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రజా జీవితంలో నిబద్ధతతో ఉండే నాయకుడిగా ఆయన మరిన్ని మైలురాయిలు దాటాలని ఆకాంక్షిస్తున్నాను. చలనచిత్ర సీమలో తిరుగులేని కథానాయకుడిగా కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న శ్రీ పవన్ కళ్యాణ్ రానున్న రోజుల్లో మరిన్ని అద్భుతాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, అందుకు ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆశిస్తున్నానని అన్నారు. తర్వాత విద్యాశాఖ మంత్రి Nara Lokesh గారు, రియల్ హీరో పవన్ కళ్యాణ్ అన్నకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. నటనతో ప్రేక్షకుల హృదయాలు గెలుచుకుని పవర్ స్టార్గా నిలిచావు. రాజకీయాల్లో ప్రజల అభిమానాన్ని చూరగొని డిప్యూటీ సీఎం నవ్యాంధ్ర పునర్నిర్మాణంలో భాగ్యమయ్యావు. నాకు దేవుడిచ్చిన అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు ఆయుర ఆరోగ్యాలతో వందేళ్లు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Happy Birthday పవన్ అన్న అని ట్వీట్ చేశారు. తర్వాత కేంద్ర Petroleum and Natural Gas Minister, Andhra Pradesh dynamic popular deputy C M Shri Pawan Kalyan గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. దేవుడు అతనికి మంచి ఆరోగ్యం మరియు దీర్ఘాయుషు ప్రసాదించాలి. Many many happy returns of the day అని ట్వీట్ చేశారు. ఒడిశా ఎంపీ సంబిత్ పాత్ర, Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. Andhra Pradesh అభివృద్ధి మరియు పురోగమనం కోసం మీ కట్టుబాట్లు మరియు కార్యక్రమాలు చాలా ప్రశంసించబడ్డాయి. మీకు మంచి ఆరోగ్యం, మంచి దీర్ఘాయుషు కోసం శ్రీ జగన్నాథుని ప్రార్థిస్తున్నాను అని చెప్పుకొచ్చారు. కర్ణాటక అటవీ పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వర్ గారు మాట్లాడుతూ, మన రెండు రాష్ట్రాలను ప్రభావితం చేస్తున్న మానవ జంతు సంరక్షణ సమస్యలపై విస్తృత చర్చ కోసం ఇటీవల బెంగళూరులో జరిగిన సమావేశం ఆనందంగా ఉంది. ఈ ముఖ్యమైన విషయాలపై నిరంతరం సహకారం కోసం ఎదురుచూస్తున్నా అంటూ Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అన్నారు. కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి kinjrapu Rama mohan Naidu, జనసేనని Andhra Pradesh deputy CM Pawan Kalyan గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఆయు ఆరోగ్యాలతో ప్రజాసేవలో మరింత పునరంకితం కావాలని కోరుకుంటున్నామని ట్వీట్ చేశారు. కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah, Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ అంకిత భావంతో కూడిన సేవ Andhra Pradesh అభివృద్ధికి మరియు ప్రజల సంక్షేమానికి ఎంతగానో తోడ్పడుతుంది. ప్రజలు సేవ చేస్తున్న మీరు మంచి ఆరోగ్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను అన్నారు.
Andhra Pradesh రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నాజీర్, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సర్వశక్తిమంతుడైన దేవుడు మీకు మంచి ఆరోగ్యం, సంతోషం మరియు ప్రజల సేవల్లో దీర్ఘాయుష్యుని ప్రసాదించుగాక అన్నారు.
Thank you.
Goodbye.